హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Bsmart Everyday. నేను poornima. సో మన ఇండియాలో రిచెస్ట్ పీపుల్ ఉంటారు కదా, అంబానీస్ కానీ వీళ్ళందరూ గురూస్ని ఫాలో అవుతుంటారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగినప్పుడు కానీ వాళ్ళు తీసుకునే చిన్న డెసిషన్స్ కూడా ఒక డేటు, టైము అవన్నీ చూసుకొని చేస్తుంటారు. కామన్ పీపుల్ చాలామంది ఇవన్నీ మనం మర్చిపోయాము. సో నేను ఈరోజు అనుష గారిని కలవబోతున్నానండి, వోకల్ ప్రాక్టీషనర్. తన దగ్గర వచ్చేసి ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, హీలింగ్ రిలేటెడ్ కానీ, టారోట్ కార్డ్స్ ఇలాంటివి అన్నీ కూడా టుగెదర్ తను ప్రొవైడ్ చేస్తున్నారు విత్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. అనుష మేడం వచ్చేసి ఇక్కడ మణికొండలో ఉంటారు. మీకు ఇలాంటి సర్వీసెస్ ఏదైతే హెల్త్ రిలేటెడ్ కానీ, కెరియర్ రిలేటెడ్ కానీ, ఇంకేదైనా మనీ రిలేటెడ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయి అంటే కనుక డెఫినెట్గా ఇది ఒక life turning, life changing session లాగా అనుకోండి. ఒక 15 మినిట్స్ టైం స్పెండ్ చేసి మీరు విన్నారంటే మేడం చెప్తారు. పర్ అవర్ ఒక 2,500 ఛార్జ్ చేస్తారు, but not for the single thing అనమాట. మీ పేరు బలం, మీ గ్రహ బలం ఎలా ఉంది, ఏ గ్రహం వీక్గా ఉంది, ఇవన్నీ కూడా మీ నేమ్, పుట్టిన తేదీ, టైంను బట్టి అవన్నీ చెక్ చేసి మీకు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, టారోట్ రీడింగ్ ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. బేసిక్ వాస్తు కూడా మీకు ఒక గంట టైంలో ఇంక ఇవన్నీ కూడా తెలుసుకొని మీకు ఏం చేంజెస్ చేస్తే మీకు గ్రహాలు స్ట్రాంగ్ అవుతాయి అని ఆ ఇన్ఫర్మేషన్ అనేది మేడం మీకు ఇవ్వగలరండి. మేడంని కలిసి ఒకసారి డీటెయిల్స్ తీసుకుందాం. ఇదే కాకుండా తను హీలింగ్ అండి. హీలింగ్ అనేది మనం తక్కువ వింటుంటాము, కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, లేదంటే కొంచెం అప్పర్ గ్రేడ్ business పీపుల్ కానీ ఈ హీలింగ్ అనే దాన్ని చాలా నమ్ముతారు. ఒకవేళ దాని గురించి మీరు ఏదైనా పర్టికులర్ ఇష్యూతో ఒక దీని దగ్గర స్ట్రక్ అయి ఉన్నారు అనుకుంటే అది ఒక 24, 21 డేస్ అలా ఉంటుందట. Everyday 1 అవర్ అలా ఉంటుందట. అది తీసుకుంటే మనం క్యూర్ అవుతాము అని మేడం అయితే సెషన్లో చెప్పారండి. ఒకసారి మొత్తం వినండి. ఒక ప్రాబ్లం ఉంది అనుకుంటే ఒక సొల్యూషన్ మనం ఈ రోజుల్లో ఎవరితో చెప్పలేము, ఎవరు మనం చెప్తే తక్కువ అనుకుంటారు, ఎవరితో చెప్పుకోలేక కొన్ని ఫీలింగ్ అవుతూ ఉంటాం కదా. అలాంటి ఇష్యూస్ ఏదైనా ఉంటే కూడా మీరు మేడం దగ్గరికి రావచ్చండి. మన నేమ్లో ఉండే వైబ్రేషన్స్ని బట్టి ఏదైనా నేమ్ చేంజింగ్ ఇలా చేసుకుంటే కూడా మంచిదా, అలాంటి డీటెయిల్స్ అన్నీ ఒకే ఛార్జ్ తోటి చేస్తారు. ఓకే, ఒకవేళ ఈ ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఒక సైడ్ ఇన్కమ్ లాగా ఏదైనా నేను చేయాలి అనుకుంటున్నాను అనుకుంటే ఈ కోర్సెస్ మీరు ఆ మేడం దగ్గర నేర్చుకొని కూడా చేసుకోవచ్చు. ఆ కోర్సెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను వీడియోలో చెప్తాము, ఒకసారి మొత్తం చూడండి. ఈ విషయం, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని కూడా తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. వోకల్ ప్రాక్టీషనర్ అనుష గారు, నమస్తే మేడం.
నమస్తే.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలుసుకోవడం.
Thank you.
So జనరల్గా అయితే ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, హీలింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ వేరు వేరు పర్సన్స్ ఉంటారు.
అవును.
ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయంటున్నారు కదా, ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఏంటి మ్యామ్ అసలు?
యాక్చువల్గా నాకు 5 years of experience. From the 2020 నుంచి స్టార్ట్ చేసినాం అనమాట జర్నీ. 2019 నుంచి ఒక పుల్ ఉండేది, జస్ట్ ఓకల్ట్ని నేర్చుకోవాలనేది. స్టార్టింగ్ విత్ the numerology. ఎవరైనా ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు న్యూమరాలజీతో స్టార్ట్ చేస్తామన్నమాట. It is a very easy subject. Okay, 5-10 డేస్లో మనకు ఈజీగా తెలిసిపోతాయి అన్నమాట వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి నంబర్స్ది అని. సో నేను కూడా అలాగనే started with the numerology first. Numerology నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక పుల్ లాగా, ఒక మ్యాగ్నెటిక్ పుల్ అనేది క్రియేట్ అయింది ఈ సబ్జెక్ట్ మీద. సరే డేట్ ఆఫ్ బర్త్ ఉంది, సరే డేట్ ఆఫ్ బర్త్ ఉంది, మనం డేట్ ఆఫ్ బర్త్తో క్యారెక్టర్స్ ఆఫ్ the person తెలుసుకుంటున్నాం, వాళ్ళ ప్రొఫెషన్స్ తెలుసుకుంటున్నాం, and we're coming to know వాళ్ళకి ఏది బెస్ట్ నంబర్స్ అనేది, లక్కీ నంబర్స్ తెలుసుకుంటున్నాం. We're doing mobile numerology, we're doing other all things. తర్వాత ఒక క్షణం కనిపించింది ప్రిడిక్టివ్ కావట్లేదు కదా, అంటే డేట్ ఆఫ్ బర్త్ చూసేసి పర్సనాలిటీ చెప్పగలుగుతున్నాము, and we're able to tell the good numbers for them, everything judge చేయవచ్చు, కానీ ప్రిడిక్షన్ అనేది రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు వచ్చి నా మ్యారేజ్ ఎప్పుడైతుందంటే ఆ ప్రిడిక్షన్ అనేది అక్కడ ఫెయిల్ అయిపోతుంది అనమాట. Because through Lo Shu grid numerology through మనకు ప్రిడిక్షన్ అనేది రాదనమాట. Okay, whoever the audience are listening, they might be knowing Lo Shu grid అందరికి తెలిసి ఉంటుంది, ఆ గ్రిడ్లో ఉండే నంబర్స్ అందరు మన దగ్గర ఉండాలా, but if it is not there it is negative impact తెస్తుంది అని. But we don't know how to predict అనమాట. సో స్లోగా జర్నీలో మరి ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజీ అన్నట్టు ఆ కోర్సెస్ని ఎన్రోల్ అయినాను అనమాట. ప్రెడిక్టివ్ న్యూమరాలజీలో ఏమైపోతుందంటే అన్ని వేదిక్ ఫార్మ్స్ ఆఫ్ న్యూమరాలజీ అనేది మనం లెర్న్ చేసుకుంటాం. ఓకే, కాంబినేషన్స్ లెర్న్ చేస్తాం, అండ్ ఏ కాంబినేషన్ ఫామ్ అయినప్పుడు ఏ ప్లానెట్ యాక్టివేట్ అవుతుంది, దాని తగ్గట్టు ఏం జరుగుతుంది అనేది మనకు ఇయర్లీ బేసిస్లో తెలుస్తుంది అప్పుడు కూడా.
అనేది
Okay, yearly basis and even we will be coming to know days, ఈ డేస్లో జరగవచ్చు, ఓకే 10-15 డేస్లో జరగవచ్చు, ఇలా ఇంకా ప్రిసైజ్గా ఇంకా లోపలికి వెళ్ళాలా అని అనిపించింది. Then I thought ఈ న్యూమరాలజీ అనేది అన్నీ మనకు అంకశాస్త్ర ఫస్ట్ నుంచి నడిచిందే, బట్ మనం ఎలాబరేట్ చేయలేదు. మన వేరే కంట్రీస్ వాళ్ళు, మన యుఎస్ వాళ్ళు వీళ్ళంతా ఎలాబరేట్ చేసేసి దాన్ని ఒక వాళ్ళదే ఒక సైన్స్ లాగా వాళ్ళు చూపించేసుకున్నారు.
సబ్జెక్ట్ లాగా.
బట్ what happened is మన రూట్స్ కూడా ఆస్ట్రాలజీ. బిఫోర్ కింగ్స్ వాళ్ళు కూడా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే they used to go near the guru. ఇప్పుడు ఈ గురువు పద్ధతి అంతా వెళ్ళిపోయిందిలేండి, but before they used to go near the guru. ఒక వార్ స్టార్ట్ చేయాలంటే కూడా
ఇప్పుడు కూడా రిచ్ పీపుల్ అంతా they follow gurus.
they are following. You see Ambanis, everything, they even follow now, till now. So అలా they used to go visit, correct time for the conceiving కూడా అడిగేవాళ్ళు. <laughs> సో that specific ఉండేవాళ్ళు. సో ఇలా స్లో గురు పద్ధతి వెళ్ళిపోయింది. Again that has been started అనమాట.
ఇప్పుడు everyone wants to know, daily మనకు హారోస్కోప్స్ చూసుకుంటున్నాము, daily we are studying. Okay, ఆన్లైన్ కూడా వచ్చేస్తాయి.
Okay, ఆన్లైన్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా మ్యామ్ ఇలాంటివి? ఎలా మీరు, how it is different from like guru like?
Yeah, I tell you. See, మనకు దశ ఏం జరుగుతుంది మనకు తెలియదు. That you will come to know only when you meet an astrologer. మన దశ ఏం నడుస్తుంది, ఆ దశ మనకు పాజిటివ్గా వర్క్ చేస్తుందా నెగిటివ్గా వర్క్ చేస్తుందా మనకు తెలియదు అది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ బయట వర్షం పడుతుంది, కానీ నేను మీరు తడవట్లేదు. We are sitting at home. <laughs> Okay, we are sitting comfortably at home. So మీ దశ బాగుంటే మాత్రం ఇదే కంఫర్ట్ మీకు ఇస్తుందన్నమాట. ఓకే, మీకు దశ నెగిటివ్గా ఉంటే మాత్రం it will give negative impact.
అలాంటప్పుడు మీ దగ్గరకు వస్తే ఏంటి సొల్యూషన్, ఎలా వస్తుందంటారు?
Solutions నేనేంటంటే I don't want to break the things అనమాట. బ్రేక్ అంటే ఎట్లా, ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళండి, you'll know this one. Numerologist దగ్గర వెళ్ళండి, మీ నేమ్ కరెక్షన్ చేస్తాం. సెపరేట్ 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 నేను దాన్ని బ్రేకే చేయకూడదని అనుకున్నాను.
సో మీరు ఈవెన్ టారో కూడా చూస్తారు అండ్ హీలింగ్ కూడా ఉంటుంది.
టారోట్ కూడా చూస్తాను, హీలింగ్ కూడా చేస్తాం. So what my thing is taking 1 hour of time.
okay,
Anybody who want to change their lives, 1 hour of time వాళ్ళు తీసుకొని, my charges are little bit compare to the market, it is less only. Okay, for 1 hour I charge 2400.
ఎంత ma'am for 1 hour?
Okay, 2400. I take only 4 consultations per day, not more than that. <laughs> Okay, because ఈ 4 కన్సల్టేషన్స్లోనే నాకు I want to give the in depth knowledge అనమాట.
So you have to connect with their mind and body కూడా కదా అసలు?
Particularly not that. If they have the date of birth, time of birth అన్నీ ఉన్నాయి అనుకోండి, I will just talk to them. Present వాళ్ళ గ్రహ ఎట్లా నడుస్తున్నాయి, what is the person is. See, మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు we love to do art అనమాట. డ్రాయింగ్లో మనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లా డ్రాయింగ్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి వీనస్ చాలా బాగుంటుంది అనమాట. స్లోగా అది ఆర్ట్ అనేది చేంజ్ అయిపోయి ఇప్పుడు they don't know how to draw also. So స్లోగా వాళ్ళు వీనస్ని వాళ్ళు వీక్ చేసుకొని వేస్తుంటారు. Okay, we'll understand mood of the planet ఎలా ఉంది, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, స్ట్రాంగ్గా ఉంటే కూడా planet are they facing challenges అనేది first we'll check through the astrology అనమాట. వాళ్ళ మూడ్ ఆఫ్ ప్లానెట్స్ మొత్తం చూస్తాం and how the person is acting. Okay, వాళ్ళ మూనే సరిగ్గా లేదనుకోండి, okay, that person mind set will be always in depression. ఏది మాట్లాడితే కూడా నెగిటివ్ ఇంపాక్టే ఫస్ట్ తీసుకుంటారనమాట, రాదర్ దాన్ టేకింగ్ పాజిటివ్ అనమాట. So we'll try to correct that through
ఎలా ఉంటుంది మ్యామ్ కరెక్షన్ అనేది?
correction. అంటే we'll tell that planet to be strong. ఆ ప్లానెట్ని ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలా, C Activities.
Through activities, some activities.
See, మనకు కాలేజ్ టైంలో ప్రాక్టికల్స్ ఉండేది, థియరిటికల్ ఉండేది. సో అలాగనే we give them థియరాటికల్లో ఏమొస్తుందంటే మంత్ర చాంటింగ్, ఓకే, Wearing the silver articles అయినా, లేకుంటే యజ్ఞం అయినా, ఇదన్నీ మనకు థియరాటికల్లో వచ్చేస్తుంది. Practically they have to change their mindset అనమాట. ఆ మైండ్ సెట్ ఎలా చేంజ్ చేసుకోవాలనేది we'll be telling them, so they will see the changes rapidly. ఇది కూడా చేస్తున్నాం, అది కూడా చేస్తున్నాం.
సో అన్నీ ఒకటే ఛార్జ్తోనే చేస్తారా?
కొంతమందికి ఒకటే ఛార్జ్తో చేస్తాం.
అంటే astrology, numerology Tarot.
and tarot. Tarot, ఈ టారోట్ ఏంటంటే it is related to our Shakun శాస్త్రం అనమాట. బిఫోర్ సేజెస్ పైన క్లౌడ్స్లో చూసేసి ఈరోజు వర్షం పడినట్టుంది, so it is better to not to go out అని ఇట్లాంటిదన్నీ చెప్పేది కదా. సో అలా మనకు గైడెన్స్ కార్డ్స్ అనేది మనం టారోట్ నుంచి తీసుకుంటాం అనమాట. So that guidance we'll be giving to the person. ఈ గైడెన్స్ వచ్చింది ప్రజెంట్ సినారియోకి, so you need to change so and so. Astrology through we'll make them their planet strong. Whichever planet is weak, we'll make that planet strong అనమాట. Through numerology, if the person is strong, న్యూమరాలజీలో కూడా స్ట్రాంగ్గా, I mean like అస్ట్రాలజీలో కూడా ప్లానెట్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, బట్ న్యూమరాలజీ నంబర్స్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు అనుకోండి, we'll ask them to change the name.
So అన్నీ ఒకసారి కన్సల్ట్ అయితే వచ్చేస్తాయి.
Okay, అన్నీ ఒకసారి.
అంటే గ్రహబలం అనేది మనం ఈ రోజుల్లో వాళ్ళం నమ్మినా నమ్మకపోయినా అది మన పాత శాస్త్రాల్లో ఉంది.
Yeah, these two definitely.
yeah, So ఎలాంటి వాళ్ళు రావచ్చు మీ దగ్గరికి?
సి, నాకు టూ టైప్స్ ఆఫ్ కేటగిరీస్. ఒకటి ఏంటంటే ఫర్ the consultation, ఇంకొకరు they want to learn అనుకున్నారనుకోండి, న్యూమరాలజీ అయినా అస్ట్రాలజీ అయినా, those people also can come and join అనమాట. మీరు మా నంబర్ స్క్రీన్లో ఇచ్చేస్తారు కదా, so those people can just give a contact to me.
అంటే ఇప్పుడు ఒక నార్మల్ హౌస్ వైఫ్ కానీ లేదంటే ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసే వాళ్ళు కూడా ఇది నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు. They had See, for the numerology 10 days is enough అనమాట.
ఎన్ని రోజులు ఉంటుంది course అది?
Vedic numerology separate, Lo Shu grid numerology separate అనమాట. 10 days, 10 sessions is enough అనమాట దానికోసం. అస్ట్రాలజీ అయితే మాత్రమే 2-3 months it will take time అనమాట, because it is a big science. Okay, tarot అయితే మాత్రం I prefer only 20 days, that's more than enough. Reiki healing అయితే it will take again long sessions అనమాట, 6 months వరకు కూడా తీసుకోవచ్చు అది.
రేకీ హీలింగ్ అనే కాన్సెప్ట్లో ఒకవేళ ఎవరైనా వచ్చి మీ దగ్గర హీల్ అవ్వాలి, they have some issue in their life present, so అది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఏమైనా ఒక హింట్ ఇస్తారా?
Yeah, see, need not come to me directly. వారు ఆన్లైన్ కన్సల్ట్ అయితే కూడా, బట్ అక్కడ కూడా రేకీ హీలింగ్లో కూడా they have to sit for 1 hour every day. Okay, every day 1 hour, 21 days program ఉంటుందన్నమాట. 21 డేస్ ప్రోగ్రాంలో వాళ్ళు పర్టికులర్ ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే, హెల్త్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, మనీ కావచ్చు, కెరియర్ కావచ్చు. సో ఆ 21 days we will try to heal them. Okay, దానికి సపరేట్గా first they have to call me and then we will discuss how much it is required అనేది చూసుకొని then we will do the healing అనమాట.
Okay.
So 21 days is a compulsion అనమాట. Up till then it will not get triggered అనమాట.
ఓకే ఓకే.
అట్లా.
సో ఈ కోర్సులు అయితే ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
Yeah, they can contact me.
ఎవరైనా in person for particular reason వాళ్ళు రావాలి, ఆస్ట్రాలజీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఏమైనా లైక్ అపాయింట్మెంట్ అట్లా ముందు తీసుకోవాల్సి ఉంటుందా?
Yeah, they have to take the appointment. ఒకసారి కాల్ చేస్తే స్లాట్స్ నేను చెప్పినాను కదా ఇందాకనే, ఓన్లీ ఫోర్ స్లాట్స్ నేను తీసుకుంటాను, not more than that per day. So అవైలబిలిటీని పెట్టి I let them know.
ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి నిజంగా నాకు తెలియదు మ్యామ్, లైక్ న్యూమరాలజీ వాళ్ళ దగ్గరికి పోతే ఈ పర్టికులర్ ప్రాబ్లం వెళ్తుంది, లేదంటే టారోట్తో నేను ఇది చేసుకోవచ్చు, లేదంటే ఆస్ట్రాలజీతో నాకు ఇట్లా ఈ గ్రహాలని ఎంత సెట్ చేయొచ్చు అనేది కొంతమందికి తెలియకపోవచ్చు. వాళ్ళకి ఇప్పుడు ఎలాంటి పర్టికులర్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు అంటారు? అంటే
ఆల్ the four boundaries అనమాట, హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ. ఈ ఫోర్ దాంట్లో ఏదైనా ఇష్యూ ఉంటే they can just come and connect me. Okay, ఈ ఫోర్ ఇష్యూస్లో ఏదైనా సరే if they want to get it right.
okay.
See, example చెప్తాను, ఎవరిదైనా ఫోన్ నెంబర్లో లాట్ ఆఫ్ ఫోర్స్ ఉన్నాయనుకోండి, స్ట్రక్ మనీ ఇష్యూస్ వస్తుంటాయి, లీగల్ ఇష్యూస్ అట్రాక్ట్ చేస్తారు. ఓకే, జనరల్గా. Okay, so if they can check వాళ్ళ మొబైల్ నెంబర్లో లాట్ ఆఫ్ ఫోర్స్ ఉంటాయి, they will be definitely having this issues.
ఓహో.
So అలాంటిది మొబైల్ నెంబర్ చేంజింగ్ చేసుకోవాలంటే కూడా they can come and connect. But number మేము ఇయ్యము, I can just tell them which is suitable for them, అంతే.
Okay. ఓకే. సో మెంటల్గా మనం ఎప్పుడైతే దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తామో మనం will feel that.
Yeah, will definitely feel that. This is just an direction tool లాగా ఫీల్ అవ్వాలి ఎవరైనా సరే. ఈ రోజు నా దగ్గర వచ్చిన రేపు నేను చేంజ్ అయిపోతాను అనేది కాదు. Okay, it is just a direction tool. ఆ డైరెక్షన్ మీ లైఫ్లో మిస్ అవుతుంటే మాత్రం we'll try to help you in building up the direction.
So ఇవంతా ఆన్లైన్ సెషన్స్ అయినా ఆఫ్లైన్ ఫిజికల్ ఉంటుందా మ్యామ్?
See, basically నేను ఆఫ్లైన్ అంత ప్రిఫర్ చేయను. Whatever it is online they can consult me.
So for 1 hour it is 2,500, like 2400 for మనకి ఆస్ట్రాలజీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, అండ్ టారోట్స్ కూడా మేడం చూస్తారు.
2400. Yeah,
సో వీటితో పాటు ఏదైనా బేసిక్ వాస్తు రిలేటెడ్ కూడా మీరు చెప్తారు వాళ్ళకి.
yes, basic vastu is also required. ఎక్కడ మేము ఉంటున్నామో ఆ స్థానం కూడా బాగుండాలి కదా, to attract all the things.
so ఒకవేళ వాళ్ళ ఇల్లు అదంతా కూడా మీరు వీడియో కాల్లో చూసి ఏమైనా సజెస్ట్ చేస్తారా ma'am?
Yes, I'll be suggesting them.
Okay,
Basic vastu will suggest them. Not మరీ నేను పోయి I don't see, but basic vastu నేను వాళ్ళకి చెప్తాను.
చూడరు కానీ. ఓకే మ్యామ్. సో విన్నారు కదండి అనుష మేడం గారు చెప్పింది. సో హెల్త్ రిలేటెడ్ కానీ, money, career or anything related to madam చెప్పిన టాపిక్స్లో మీకు ఏదైనా ఇష్యూ ఉందనుకుంటే డెఫినెట్గా మీరు ఒక లైఫ్ లెర్నింగ్గా కూడా అనుకోవచ్చు, ఒక లైఫ్ టర్నింగ్గా కూడా అది ఈ సెషన్ని మీరు చూడొచ్చండి. మేడం ఎంత ఓపెన్గా ప్రైజెస్ అవన్నీ కూడా చెప్పారు. ఫర్ 1 అవర్ అంటే మనకి 4 రకాల థింగ్స్ కూడా కవర్ అవుతున్నాయి దాంట్లో. ఆస్ట్రాలజీతో పాటు న్యూమరాలజీ, టారోట్స్ కానీ, బేసిక్ వాస్తు ఇలాంటి గైడెన్స్ అన్నీ కూడా ఇస్తారు. మీకు ఇంకా ఏదైనా డిఫికల్టీస్ ఉన్నాయి అనుకున్నప్పుడు హీలింగ్ అనేది ఒక మంచి ఆప్షన్. దాని గురించి తెలియకపోతే కూడా కొంచెం రీసెర్చ్ చేయండి. ఈ మధ్య అయితే లైక్ పెద్ద పెద్ద వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అయితే ఆ హీలింగ్ అనే దాన్ని చాలా నమ్ముతారండి. ఈవెన్ రిచ్ పీపుల్ అందరూ కూడా వాళ్ళ గురూస్ని ఫాలో అవుతారు. మనం మెల్లమెల్లగా మర్చిపోయాము. మీకు కూడా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా అనుష మేడం మీకు డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మేడంని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, thank you ma'am for all the good information.
Thank you.